Mystic vibration numerology మీకు నా ఛానల్ నేమ్లోనే అర్థమై ఉంటుందండి. మిస్టిక్ అంతుపట్టని రహస్యాలున్న, వైబ్రేషన్ ప్రపంచాన్ని శాసించే ఎనిమిది వైబ్రేషన్స్లో numerology నెంబర్ ఏం చెప్తుంది. అందుకే మీరు నా ఛానల్లో భయంకరమైన భయాలు పెట్టను, అవాస్తవాలు ఉండవు. ఈ సంవత్సరం మీది బ్రహ్మాండమైన నెంబర్ అండి, కుబేర్లు ఏం చెప్పనండి నేను. తమ్నైల్స్ అంటారా, అది వేరు. మరి ఏం చేద్దాం, మీ దాకా రావాలంటే కొన్ని కొన్ని తమ్నైల్స్ ఛానల్ వైజ్ పెట్టాల్సి వస్తుంది. అర్థమైందండి? నా ఛానల్లో మీరు ఎప్పుడూ కూడా వీటిని చూడరు. అందుకే నా సబ్స్క్రిప్షన్ మేబీ వీక్గా ఉండొచ్చు, మేబీ నా వ్యూస్ చాలా తక్కువ స్థాయిలో ఉండొచ్చు, కానీ నిజం ఎప్పుడు నిజమే కదండి. నిజం ఎప్పుడు నిజమే కదా, ఎప్పటికో అర్థమవుతుంది. అర్థమైనప్పుడు అరెరే అనుకుంటే ఎలా? అందుకని అలా అరెరే అనుకోకూడదని నేను ఉన్న వాస్తవాలు మాత్రమే చెప్తాను. చాలామంది భయపడే నెంబర్ ఒకటి ఉందండి, సెవెన్. ఇంకా భయపడే నెంబర్ ఒకటి ఉంది, ఎయిట్. పదమూడు భయపడుతున్నారు, ఇరవై రెండు అంటే భయపడుతున్నారు, ఇరవై తొమ్మిది కానీ ఇరవై కానీ పదకొండు అంటే భయపడటం, పన్నెండు అంటే మరీ పరిగెట్టి భయపడి పారిపోవడం. Because ఎందుకు అంటే ఒక శాస్త్రం మిమ్మల్ని భయపెడుతుంది అంటే ఆలోచించుకోండి. భయంలో బ్రతకాలా మనం? భయంగా భయంగా బ్రతకాలా? లేకపోతే మీరు ఇలా అయిపోతారు అలా అయిపోతారు దానికి టెంప్ట్ అవుతారా? జరిగేది ఎప్పుడు జరుగుతుంది కదండి. ఇప్పటిదాకా జరిగేదాన్ని మార్చగలిగిన వ్యక్తిని నాకు ఒక్కళ్ళని చూపించండి. నా దృష్టిలో అయితే అలాంటిది లేదండి. జరిగేదాన్ని మార్చగలిగేది మనం ఏమీ చేయలేము. చేయగలమా? ఇవన్నీ కూడా మనం అనుకుంటాం చూడండి, కొన్ని రెమెడీస్ అని మన సంతోషం కోసం, మనకు కావాల్సినటువంటి కాన్ఫిడెన్స్ కోసం వాడుకోవాలి, తప్పులేదండి, తప్పులేదు. కానీ ఈ వాడుకోవటం వెనకాల ఒక రకమైన వ్యాపారం ఉంటుంది చూసారా. నేను దాన్ని ఎప్పుడు సజెస్ట్ చేయనండి. వ్యాపారాన్ని నేను ఎప్పుడు సజెస్ట్ చేయను. ఇన్ఫ్యాక్ట్ అది జరగదు కూడా. మన జీవితం లేదా మన ఫ్యూచర్ కనుక ఒక వ్యాపారం అయితే నాకు తెలిసి ప్రపంచం చెడిపోయి ఉంటుందండి ఈ పాటికే. అఫ్కోర్స్ చెడిపోయింది, నేను కాదన్ను, కానీ ఎక్కడో ఒక చోట అక్కడక్కడ నిజం అనేది పైకి వెలుగు చూస్తూ ఉంటుందండి. అదే నెంబర్ మీకు, మీ నెంబర్ ఏం చెప్తుందో అదే నిజమండి. మీ నెంబర్ మిమ్మల్ని ఎలా శాసిస్తుందో అదే నిజం. మీ బిహేవియర్ ఎలా ఉంటుందో మీ నెంబర్లో అది మాత్రమే నిజం. అలాంటప్పుడు ఆ నెంబర్ శాసించే పేరుని పెట్టుకోవడంలో తప్పేమిటి? ఇది నా డైరెక్ట్ క్వశ్చన్ మీకు. ఒక నెంబర్ మీ జీవితాన్ని శాసిస్తుంది అంటే ఆ నెంబర్లోనే మీ పేరు పెట్టుకోవడంలో తప్పేమిటి? అది రాశికి ఎందుకు లోబడి ఉండాలి? నక్షత్రానికి ఎందుకు లోబడి ఉండాలి? నెంబర్ అట్లాగా ఏమి వంగి వంగి సలాం కొట్టదు, దండము పెట్టదు.
నెంబర్ it self individual అండి ఇది. మీ బర్త్ నెంబర్లో ఏదన్నా దోషం ఉందనుకోండి, ఆ నెంబరు తనంత తానుగా దోషాన్ని తీసేస్తే పోతుంది తప్ప ఇంకేదో చేస్తే పోదు. కొన్ని ఉన్నాయండి ఫాలో కావాల్సిందే, నెంబరే చెప్తుంది ఇది ఫాలో కండి అని, అప్పుడు ఫాలో అవుదాం. అదర్వైజ్ నెంబర్ని మ్యానిపులేట్ చేయటం చాలా కష్టం అండి. ఒక నెంబర్ని మీరు మేనిఫెస్ట్ చేద్దామని అంటాం కదా, మీ బర్త్ నెంబర్ని మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మీది కాని నెంబర్ని మీరు మేనిఫెస్ట్ చేస్తే జీరో. మీ కాని నెంబరు, మీది కాని నెంబర్ని మీరు మ్యానిపులేట్ చేయటం వల్ల వచ్చే రిజల్ట్ జీరో. ఇన్ఫ్యాక్ట్ ఇంకా నెగిటివ్లోకి వెళ్ళొచ్చు. అర్థమైంది కదండి? సో ఇది మిస్టికల్ కాబట్టి, numerical is equal to number కాబట్టి నెంబర్లో ఉండే రహస్యాన్ని తెలుసుకుందాం. అందరికీ తెలుస్తుందా నెంబర్లో ఉండే రహస్యం? ఇప్పటికీ నా లైఫ్లో నా నెంబర్లో ఏం రహస్యాలు ఉన్నాయో నేను ఇంకా వెతుక్కుంటూనే ఉంటాను. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అద్భుతమైన విషయాలు కనబడవచ్చు, తప్పులేదు, తెలిసేటప్పటికే తెలుస్తాయి అన్నమాట. దాన్నే నెంబర్లో ఉన్న రహస్యం అంట. అందుకే ఇది మిస్టిక్ వైబ్రేషన్ numerology. చాలామందికి అంతుపట్టని విషయాలు ఈ సబ్జెక్ట్లో ఉన్నాయి, చాలామందికి తెలియని విషయాలు ఈ సబ్జెక్ట్లో ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఇది గ్లోబలైజ్ చేయబడలేదండి, చేయడానికి నేను పర్మిషన్ ఇవ్వను. గ్లోబలైజ్ చెయ్యలేదు, చెయ్యబడలేదు, నేను కూడా ఇవ్వను అనమాట. నేను దీన్ని ఎంతకాలం కాపాడుతానో అంతవరకు కాపాడుతాను. పంచుకుంటే పెంచుకునేది జ్ఞానమైతే, పంచుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే పవర్ఫుల్గా ఉండేది మిస్టిక్. మీకు అర్థమైంది కదండి? అందుకే చాలామంది నన్ను అడిగినప్పుడు కూడా నేను చెప్తాను, నేను ఎవరితో షేర్ చేసుకోనండి. మేబీ నేను షేర్ చేసుకోకపోవటం వల్ల వచ్చే నష్టం ఏది ఉన్నా I'm ready to face. కానీ షేర్ చేసుకోవటం వల్ల వచ్చే మైనస్లకి I'm not ready for that. నేను ఆ ఛాన్స్ ఇవ్వను. అందుకే mystic is always mystical, vibration is always vibrational. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.